కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 8 నెలల్లో 84.48 కోట్లతో నియోజకవర్గ అభివృద్ధి కొనసాగుతుంది. నెలకు 10 కోట్ల చొప్పున పనులకు నిధులు కేటాయించడంలో గౌరవ స్పీకర్ అయ్యన్న పాత్రుడు కృషి మరువలేనిదని టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ పేర్కొన్నారు. నర్సీపట్నం స్పీకర్ నివాసంలో నియోజకవర్గ అభివృద్ధి అంశాలను వివరించేందుకు ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఇది కేవలం నియోజకవర్గంలో చేపట్టిన అభివృద్ధి మాత్రమేనని అన్నారు. ప్రభుత్వం తొలినాళ్లలో గ్రామ స్థాయిలో అభివృద్ధి చేస్తామంటే ప్రత్యర్థులు హేళన చేశారన్నారు. నర్సీపట్నం నుంచి ప్రాతినిధ్యం వహించిన వ్యక్తికి స్పీకర్ పదవి ఇవ్వడం గర్వకారణమని తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో 5 ఏళ్లలో నియోజకవర్గ అభివృద్ధి కుంటిపడిందని, అప్పట్లో జగన్మోహన్ రెడ్డి నర్సీపట్నంలో చెప్పిన పనులన్నీ ఉత్సవ విగ్రహాలుగా మారాయని విమర్శించారు. సంక్షేమమే అభివృద్ధి అంటూ ఊదరగొట్టిన వారు ఇచ్చిన హామీలను అమలు చేయలేదని పేర్కొన్నారు.
ఏర్పడిన తర్వాత మనకి 2024లో ఎలక్షన్ అయిన తర్వాత చాలామంది ఎన్నో మాటలు అపోజిషన్ నుంచి కానీ, వైఎస్ఆర్సీపీ అపోజిషన్ నుంచి కానీ, ఎక్కడి నుంచో బీజేపీ, జనసేన, టీడీపీ కలిసి గవర్నమెంట్ కాబట్టి వీళ్ళకి ఎక్కడా కూడా అభివృద్ధి చేసే బాధ్యత లేదు ఇదని చెప్పి చాలా మటుకు చాలామంది ఎన్నో పేలాపనలు పేలారు. కానీ అప్పటి నుంచి కూడా మీరు అబ్జర్వ్ చేస్తే చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, బీజేపీ వారు కానీ అందరూ కలిసి కట్టుగా ప్రధానమంత్రి గారు మొట్టమొదటి మీటింగ్ నుంచి కూడా అభివృద్ధి బాటలోకి తీసుకెళ్తాం, గ్రామాల్లోకి అభివృద్ధి తీసుకొస్తాం అంటే ఎవరు కూడా చాలామంది వేలెత్తి చూపెట్టారు. కానీ ఈరోజు నర్సీపట్నం నియోజకవర్గమే దానికి ఉదాహరణగా నేను చూపెట్టదలుచుకున్నాను. ఈరోజు మనం చూస్తే అయ్యన్న పాత్రుడు గారు ఎమ్మెల్యే అయిన తర్వాత గౌరవప్రదమైన స్పీకర్ పొజిషన్ని మొట్టమొదట మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత నర్సీపట్నం నియోజకవర్గాన్ని నుంచి రిప్రజెంట్ చేసిన వ్యక్తికి ఈరోజు స్పీకర్ పదవి రావడం, ఆ గౌరవార్థం నర్సీపట్నం నియోజకవర్గానికి ఎప్పటి నుంచి, ఇది కొత్త కాదు, 83లో పార్టీ స్థాపించిన తర్వాత మనకు గవర్నమెంట్ అప్పుల్లో వచ్చినప్పటి నుంచి కూడా, టీడీపీ గవర్నమెంట్ వచ్చిన దగ్గర నుంచి కూడా ప్రతి అభివృద్ధి దగ్గర అయ్యన్న పాత్రే కనబడతారని మేము క్లియర్గా చెప్పుకుంటూ వచ్చాం. అయితే మొన్న విజయవాడలో అరెస్ట్ చేశారు, నాకు చాలా బాధ అనిపించింది. అక్కడి నుంచి అక్కడ ఉన్న ఐజీ వాళ్ళు ఫోన్ చేసి నర్సీపట్నం ఏంటండి ఈ అబ్బాయి కొంచెం చూడండి అక్కడ ఎక్కువ అయిపోతుందని అంటుంటే చాలా బాధ అనిపించింది. ఆ వేరే బోర్డ్స్ కూడా మనం తీస్తే వాళ్ళు అపోజిషన్ పార్టీ వాళ్ళని కూడా తేలింది. ఇంతకుముందు కూడా నేను చెప్పాను, వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఉన్నప్పుడే చెప్పాను, మీకు అక్కడ ఫ్లెక్సీ వేస్తున్న ఒక కుర్రోడు లారీతోటి వరంగల్ దగ్గర దొరికాడు, మీరు కొంచెం దగ్గర పెట్టుకుని ఉండండి అంటే ఆ రోజు కూడా విమర్శలు, ఏదో గాంజాయికి లోన్ పడిపోయింది, మనమే ప్రోత్సహించాం, ఇవన్నీ మాట్లాడారు. అవన్నీ సరికాదు. అపోజిషన్ అయినా ఎవరైనా కానీ irrespective of leaders, caste, creed, caste, religion, irrespective of anything, మనం కాపాడవలసిన నర్సీపట్నం ప్రాంత పేరుని కాపాడుకోవాలి, ముందుకు తీసుకెళ్ళవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు పెన్షన్ నేను చెప్పవసరం లేదు, ఈరోజు 3,000 4,000 రూపాయలు చేశారు. అలాగే డిసేబుల్డ్ మనం చూసుకుంటే 3,000 6,000 రూపాయలు చేశారు. అలాగే మనకి లెపర్సీ ఇలాగా మల్టీ డిఫార్మిటీ ఏమన్నా కూడా అది కూడా 3,000 6,000 రూపాయలు చేశారు. అలాగే ఫుల్లీ డిసేబుల్డ్ ఉంటే 15,000 రూపాయల దాకా ఈరోజు చేయడం జరిగింది. ఈరోజు 6,76,00,000 రూపాయలు, 84,76,00,000 రూపాయలు 8 నెలల్లో తేడం అనేది ఒక రికార్డ్. ఇది చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా. అంటే పంచాయతీరాజ్ మినిస్టర్గా ఉన్నప్పుడు 5 ఏళ్ళకి మేము చెప్పేవాళ్ళం 2,000 కోట్లు తెచ్చారు ఇంతని. కానీ ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే అయ్యన్న పాత్రుడు గారి చిత్తశుద్ధి ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, బీజేపీ సహకారంతో నిధుల్ని ఏ విధంగా తీసుకొచ్చినా పట్టుదలతో తీసుకొచ్చి నర్సీపట్నం నియోజకవర్గంలో అవ్వలేని రోడ్లను కూడా నేను పూర్తి చేయాలనే ఏకైక ఉద్దేశంతో ముందడుగేయడం అనేది అయ్యన్న పాత్రుడు గారిని అందరూ కూడా అప్రిషియేట్ చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. అదే జనరల్ సెక్రటరీగా, స్టేట్ జనరల్ సెక్రటరీగా, నేను టీడీపీ జనరల్ సెక్రటరీగా ఈరోజు అభినందనలు తెలపాలి. అయ్యన్న పాత్రుడు గారు ఈ విధంగా కృషి చేసి ఈరోజు 84,76,00,000. నేను సంక్షేమం గురించి మాట్లాడట్లేదు, అభివృద్ధి ఒక్కటే మాట్లాడుతున్నాను. ఇంకా పాత గవర్నమెంట్లో కొన్ని ప్రెస్ మీట్లు చూస్తే మేము 100 కోట్లు తెచ్చాము, 200 కోట్లు తెచ్చామని సంక్షేమాన్ని కలిపి మాట్లాడేవారు. పెన్షన్లు ఎప్పుడన్నా వస్తాయి. పెన్షన్లు ఈరోజు చూస్తే 4,000 రూపాయలు తీసుకొచ్చిన ఘనత ఈరోజు కూటమి ప్రభుత్వానికి. ఈరోజు ఆ 4,000 రూపాయలు తీసుకొచ్చి మొట్టమొదటే రిమైనింగ్ 2 నెలలు కూడా ఇస్తామని చెప్పి 6,000 రూపాయలు ఫస్ట్ నెలలో ఇచ్చి తర్వాత 4,000 రూపాయలు చేసి ఈరోజు మేము కానీ ఎక్కువ చెప్పుకుంటూ పోతే మేము 1,000 కోట్లు తెచ్చామని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే పెన్షన్లు ఒకటే మనకు నెలకి 17 కోట్ల రూపాయలు ఈరోజు నియోజకవర్గంకి ఒక్కటే ఇస్తున్నాం. ఎంపీపీ ఎలక్షన్ వస్తే ఎంపీపీ ఎలక్షన్ చూస్తే నెంబరు మీకు అందరికీ తెలుసు, నెంబరు ఎంత డిఫరెన్స్ ఉందో. మేము ప్రజాస్వామ్యాన్ని ముందుకు తీసుకెళ్తాం తప్ప ఎట్టి పరిస్థితుల్లోని ఎక్కడ చెత్త రాజకీయాలు చేయం. అది అందరికీ తెలిసిన విషయం. అయ్యన్న పాత్రుడు గారి మొత్తం 40 ఏళ్ళ రాజకీయ చరిత్రలో ఎక్కడా కూడా ఏదన్నా ఇప్పుడు మనకి అప్పుడు కౌన్సిల్ ఎలక్షన్ అప్పుడు కూడా ఓ 2-3 తేడా ఉన్నా కూడా మనం ఎట్టి పరిస్థితుల్లో న్యాయంగా పోవాలి. ఎవరన్నా వచ్చి మేము చైర్మన్ అడుగుతాను, చైర్మన్ ఇవ్వండి అని అడిగినా కూడా మనం ఎప్పుడు చేయలేదు. ఈరోజు పరిస్థితి ఏంటంటే అపోజిషన్ వాళ్ళు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు, వాళ్ళ క్యాండిడేట్ల మీద వాళ్ళకి నమ్మకం లేక ఇప్పుడు ఈరోజు క్యాంప్ పెట్టుకుంటున్నారని తెలిసింది. ఇప్పుడు పరిస్థితి అంటే నేను చెప్తుంది ఏంటంటే ఏ పార్టీకైనా వాళ్ళ కార్యకర్తల మీద, వాళ్ళ నాయకుల మీద నమ్మకాలు ఉంచుకోవాలి. ఇప్పుడు వాళ్ళ ఇంటర్నల్ విషయం అవన్నీ నేను తర్వాత విషయం. కానీ ఈరోజు వైఎస్ఆర్సీపీ నర్సీపట్నం నియోజకవర్గంలో ఏ పరిస్థితిలో ఉందంటే ఈరోజు వాళ్ళ నాయకులు ఎక్కడైనా పారిపోతారేమో అని చెప్పేసి ఇవాళ క్యాంపులు పెట్టడానికి అని చెప్పేసి మనకి అక్కడ వాళ్ళందరూ కూడా ప్రిపేర్ అయ్యి ముందుకెళ్ళారంటే వాళ్ళ పార్టీలో ఉన్న నాయకుల మీద కానీ వాళ్ళ పార్టీ ఉన్న కార్యకర్తల్ని నువ్వు పట్టించుకోలేదు కాబట్టి నేను నమ్మట్లేదు. కాబట్టి నేను ఒక్కటే కోరుతుందంటే రాజకీయాల్లో ఒక ట్రాన్స్పరెన్సీ ఉండాలి, ఒక ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒక ప్యూరిటీ ఉండాలి. దాన్ని మేము ఒక ఆదర్శంగా అయ్యన్న పాత్రుడు గారిని తీసుకొని ఈ 5 ఏళ్ళలోని మనం ముందుకు తీసుకెళ్తున్నాం.
ఎక్కడ కూడా ఏ చెత్త రాజకీయాలను ప్రోత్సహించకుండా ముందుకు తీసుకెళ్తున్నాం. ఈరోజు ఎక్కడ కూడా ప్రజాస్వామ్యబద్ధంగా ముందుకెళ్తే మేము అట్టి పరిస్థితిలో ముందుకెళ్తాం. కానీ నామినేషన్లు చింపే సంస్కృతి అసలు నర్సీపట్నం లేదు. కానీ మొట్టమొదటి పప్పుసెట్ పాలనలో ఎవరో వచ్చి నామినేషన్ కూడా చింపేశాడు. ఎందుకంటే కడపలో జరుగుతుంది, అనంతపూర్లో జరుగుతుంది అనేసరికి ఇక్కడ నామినేషన్ కూడా చింపిన పరిస్థితి ఆ రోజున మేము చూసాం. కాబట్టి దయచేసి నర్సీపట్నం పేరుని చెడగొట్టకుండా ముందుకు తీసుకెళ్లే బాధ్యత అయ్యన్న పాత్రుడు గారు మా భుజస్కంధాల మీద పెట్టుకొని ముందుకు తీసుకెళ్తామండి. రేపు మనకి నూకాలమ్మ పండుగ.
ఎలక్షన్లో మేము కూటమి తరఫున తిరిగినప్పుడు అయ్యన్న పాత్రుడు గారు, అలాగే విజయబాబు గారు, మేమందరం కూడా కొన్ని గ్రామాల్లో కూడా ఏదైతే హామీలు ఇచ్చామో ఆ హామీలన్నీ కూడా ఈరోజు దపదపాలుగా అన్నీ కూడా జరుగుతున్న కారణం ఇదే మీకు నిదర్శనం. గతంలో తాండవ గేటు కనీసం గత పాలకులు గేటుకు మరమ్మతు అయితే కనీసం 7 లక్షల రూపాయలు తేలని పరిస్థితిలో ఉంటే, ఇదే అయ్యన్న పాత్రుడు గారు ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత.